బగ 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 బగమంటే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. దన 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 తరుపుల మూతల కదిలొస్తున్నాం ఓ అన్నాయనుముల రేవంతు. కాంగ్రెసు జెండా ఎగరేసిందంట, ఎదురవటి ఉన్నా ఎదురిస్తాడంట. సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె దరదంట. కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్న రేవంతు. కదన రంగు తక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్న రేవంతు. సినిమాల పంచ విసిరిండే నిప్పై నిలుమెత్తు. బగ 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 బగమంటే నిప్పుల దండై కదిలిండే మహన్న రేవంతు. దన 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 తరుగుల మూతల కదిలొస్తున్నాము ఎనుముల శ్రీవంతు. ఎనుముల వంశంలో నా పుట్టినాడే పూలేలా కొండగట్టు పల్లెలోన. ఆ శత్రునైనా చిన్నదంటూ వీరుడే నీలా, పేద గుండెల్లోన దేవుడే మల్లా. అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ రాష్ట్రాన్ని ఇస్తే రాబందుల పాలాయే. ఈ రాకసి కొడుకులను తరవానలు తలిచిండు, దొర పలకాన్నే వేట వాడిస్తున్నాడు వాట. ఈ గుండాయిజము గుండెల్లో వణుకు పుట్టాలా, నిరుపేదల్ల బతుకుల్లో దైన్యం నిండాలా.